చుట్టూ చుట్టి వచ్చావా, చూపుడు వేలుతో పేల్చావా, అయ్యో నా సిగ్గే పారిపోగా. కళ్ళతో ఏదో చూసావా, కాయ పండాడిగావా, నాలోని ప్రాయం రేగిపోగా. చుట్టూ చుట్టి వచ్చావా, చూపుతో నన్ను కాల్చావా, ముద్దాడే ఆశ ముదిరిపోగా. ఎందరో పడుచులు వచ్చారు, నన్ను తొందర పెట్టగా చూశారు, నీవే నన్ను కొంగున కట్టావు. సుందరి సొగసు ఉక్కిరి బిక్కిరి కాగా, సుందర వదన తీయని వేదన సాగా, చెలిపాన్పు గుర్తుతో ప్రేమ ఎన్నికలో గెలిచి నువ్వు వర్ధిల్లు. చుట్టూ చుట్టి వచ్చావా, చూపుడు వేలితో పేల్చావా, అయ్యో నా సిగ్గే పారిపోగా. కళ్ళతో ఏదో చూసావా, కాయ పండాడిగావా, నాలోని ప్రాయం రేగిపోగా. నా చెవిని కొరకు చెవిని కొరకు, పంటికి గాయపరచు గాయపరచు, గాజుకి ఎదను తాకు ఎదను తాకు, కాలికి ముద్దులివ్వనా. నా సొగసు తాగు సొగసు తాగు, పెదవికి మనసు లాగు మనసు లాగు, కంటికి బుగ్గగిల్లు బుగ్గగిల్లు, గోటికి ముద్దులివ్వనా. అరే తుమ్ము వచ్చినా చీమ కుట్టినా విడిపోవద్దు, తమ తపన తీరగా మనసు కప్పుకొని పడుకోవద్దు. నా కనులు సోలినా చేతులు ఊరుకోవుగా, మన పెళ్ళికి ముందరే ఉయ్యాలలు పించకు. చుట్టూ చుట్టి వచ్చావా, చూపుతో నన్ను కాల్చావా, ముద్దాడే ఆశ ముదిరిపోగా. ఎందరో పడచులు వచ్చారు, నన్ను తొందర పెట్టగా చూశారు, నీవే నన్ను కొంగున కట్టావు. సుందరి సొగసు ఉక్కిరి బిక్కిరి కాగా, పురుషుడు చేసే అల్లరి వల్లరి సాగా.
చలిపాన్పు గుర్తుతో ప్రేమ ఎన్నికలు గెలిచి నీవు వర్ధిల్లు. చుట్టూ చుట్టి వచ్చావా, చూపుతో నన్ను కాల్చావా, ముద్దాడే ఆశ ముదిరిపోగా. నీ పాలవోలె పాలవోలె పొంగెను పెరుగువోలె పెరుగువోలె మారగ, తాడు మీద తాడు వేసి అయ్యో చిలికేవా. నే మత్తు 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 సోలగా మత్తు వదిలి మత్తు వదిలి లేవగా, చిత్తగించి కొత్త వలపు అయ్యో ఒలికేవా. మండు టెండలో ఐసు ఫ్రూటులా కరిగే పోకు, చలివేంద్రమాదాహమన్నచో తీసేయకు, హద్దు దాటెయ్యకు నన్ను కాటెయ్యకు, నాదరాని కదరాన్ని అందించాడేయకు. చుట్టూ చుట్టి వచ్చావా, చూపుడు వేలుతో పేల్చావా, అయ్యో నా సిగ్గే పారిపోగా. కళ్ళతో ఏదో చూసావా, కాయా పండా అడిగావా, నాలోని ప్రాయం రేగిపోగా. చుట్టూ చుట్టి వచ్చావా, చూపుతో నన్ను కాల్చావా, ముద్దాడే ఆశ ముదిరిపోగా. ఎందరో పడుచులు వచ్చారు, నన్ను తొందర పెట్టగా చూశారు, నీవే నన్ను కొంగున కట్టావు. సుందరి సొగసు ఉక్కిరి బిక్కిరి కాగా, సుందరవదన తీయని వేదన సాగా, చలిపాన్పు గుర్తుతో ప్రేమ ఎన్నికలు గెలిచి నీవు వర్ధిల్లు.